Welcome to the channel English Badi official. ఈ వీడియోలో రోజు మాదిరిగానే హిందూ ఇంగ్లీష్ న్యూస్ పేపర్లోని న్యూస్ ఆర్టికల్ చదివి వొకాబులరీ డిస్కస్ చేద్దాం. Grief, outrage pour in from all quarters following Odisha college girl's death. Congress led opposition calls for Odisha bandh. Right, ఇప్పుడు ఈ హెడ్లైన్స్లో ఉన్నటువంటి న్యూ వర్డ్స్ వొకాబులరీ చూద్దాం. గ్రీఫ్, గ్రీఫ్ అంటే తీవ్రమైనటువంటి బాధ, దుఃఖం. ఎవరినైనా పోగొట్టుకున్నప్పుడు వాళ్ళ తరపు వాళ్ళు పడేటటువంటి దుఃఖం అన్నమాట, బాధ అన్నట్టు. ఇంటెన్సిటీ ఆఫ్ సారో అని అంటాం. ఇంటెన్సిటీ అంటే తీవ్రమైన, తీవ్రత, సారో అంటే బాధ. అవుట్రేజ్, అవుట్రేజ్ అని అంటే కోపం, తీవ్రమైనటువంటి కోపం. ఎలాంటి కోపం అంటే ఎప్పుడైనా అన్యాయం జరిగినప్పుడు వచ్చేటటువంటి కోపం అన్నమాట. అవుట్రేజ్ అని అంటాం. అవుట్రేజ్, అవుట్రేజ్ కాదు, అవుట్రేజ్. పౌరిన్, పౌరిన్ అనేది ఫ్రేజల్ వర్బ్. ఇది ఫ్రేజల్ వర్బ్, గుమ్మరించుట. పోర్, పోర్ అంటే గుమ్మరించుట. ఇక్కడ ఏంటంటే వెల్లువెత్తుట. న్యూస్ పేపర్లో వచ్చేటటువంటి వొకాబులరీ ఈ విధంగా ఉంటుంది. వెల్లువెత్తుట అని అర్థం. పౌరిన్ వెల్లువెత్తుట, ఉప్పొంగుట అని. లెడ్ అపోజిషన్, లెడ్ అపోజిషన్ ప్రతిపక్షాలు. లెడ్ అనేది పక్కన పెట్టండి, అపోజిషన్ అంటే ప్రతిపక్షాలు. లెడ్ అంటే నాయకత్వం అనమాట. ఇక్కడ లీడింగ్ అని అర్థం. ఇదేం వర్బ్లో ఇచ్చారు కాబట్టి లెడ్ అని ఉంది. Calls, calls for, calls for అంటే ఇది కూడా ఫ్రేజల్ వర్బే. కాల్స్ ఫర్ పిలుపునిచ్చుట అని అర్థం. కాల్స్ ఫర్, కాల్ ఫర్ అని అర్థం. ఇది పిలుపునిచ్చుట. రైట్, ఇప్పుడు మీనింగ్ చూడండి. గ్రీఫ్ అవుట్రైజ్, గ్రీఫ్ బాధ, కోపం, బాధతో కూడినటువంటి కోపం అని కూడా చెప్పవచ్చు. పౌరిన్ వెల్లువెత్తింది, బాధ కోపం వెల్లువెత్తాయి. దేనికి అంటే ఫ్రమ్ ఆల్ క్వార్టర్స్, అన్ని వర్గాల నుంచి కోపం బాధ వెల్లువెత్తాయి. దేనికి అంటే Following Odisha girls college girls death, Odisha college girl యొక్క మరణం పట్ల బాధ, కోపం అన్ని వర్గాల వారికి వచ్చాయి. అన్ని వర్గాల అన్ని వర్గాల నుంచి కోపం, బాధ వెల్లువెత్తాయి. కాంగ్రెస్ లెడ్ అపోజిషన్, కాంగ్రెస్ నాయకత్వంలో అపోజిషన్ పార్టీలు, కాంగ్రెస్ నాయకత్వంలో అపోజిషన్ ప్రతిపక్షాలు calls for calls calls for Odisha bandh. Congress నాయకత్వంలో ప్రతిపక్షాలు ఒడిషా బంద్కు పిలుపునిచ్చాయి అని అర్థం. ఒడిషా కాలేజ్ గర్ల్స్ మరణం పట్ల కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రతిపక్షాలు ఒడిషా బంద్కు పిలుపునిచ్చాయి. ఎక్స్ప్రెసింగ్ యాంగ్విష్, విచారాన్ని వ్యక్తం చేస్తూ, ఓవర్ the death, మరణం పట్ల విచారాన్ని వ్యక్తం చేస్తూ ఎవరు వ్యక్తం చేశారు? రాహుల్ గాంధీ, నవీన్ పట్నాయక్. రాహుల్ గాంధీ, నవీన్ పట్నాయక్ సెడ్, వాళ్ళు చెప్పారు, విచారాన్ని వ్యక్తం చేస్తూ వాళ్ళు చెప్పారు, బాధతో చెప్పారు. ఏం చెప్పారంటే the girl was failed by system, వ్యవస్థ వలన ఆ అమ్మాయి విఫలమైంది, ఫెయిల్ అయింది అని చెప్పారు. Congress led opposition, lead led led అనమాట. Congress led opposition parties, Congress నాయకత్వంలో ప్రతిపక్ష పార్టీలు have called for an Odisha bandh on July seventeen as grief and outrage poured in from all quarters over the death of a girl who had set herself on fire after her complaint against a teacher accused of harassment was ignored on the campus of F M Autonomous College in Balasore. Right, చూడండి ఇక్కడ అపోజిషన్ ప్రతిపక్షాలు, కాల్డ్ ఫర్, కాల్డ్ ఫర్ అంటే పిలుపునిచ్చుట, ఇవన్నీ తెలిసినటువంటి ఇంతకుముందు డిస్కస్ చేసినటువంటి వర్డ్సే. Grief and outrage, grief and outrage కోపం, బాధ. పౌర్డ్ ఇన్ వెల్లువెత్తాయి. Set fire, set on fire అంటే తగలబెట్టుకున్నట అని అర్థం. Set herself on fire అంటే ఆమెకు ఆమె కాల్చుకుంది అని అర్థం. ఇది కూడా ఫ్రేజల్ వర్బే. సెట్ ఆన్ ఫైర్ అంటే ఫ్రేజల్ వర్బ్. అక్యూజ్డ్, అక్యూజ్ ఇది వర్బ్ అనమాట. అక్యూజ్డ్ వర్బ్ టు, నిందు నిందితుడు, తప్పు చేసిన వారు, అక్యూజ్డ్. హరాస్మెంట్, హరాస్మెంట్ అంటే వేధించుట, హరాస్మెంట్.
కంటిన్యూస్గా బాధ పెట్టుట. ఇగ్నోర్డ్, ఇది కూడా verb. Ignore, ignored, ignored, ignore తిరస్కరించను అని అర్థం. ఇగ్నోర్డ్. అటానమస్, అటానమస్ అంటే స్వయం ప్రతిపత్తి కలిగిన, అంటే స్వయంగా తన హక్కులు తాను కలిగిన అని అర్థం. Congress led opposition parties, Congress నేతృత్వంలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలు have called for an Odisha bandh on July seventeen. July సెవెంటీన్న ప్రతిపక్షాలు, కాంగ్రెస్ నేతృత్వంలో ప్రతిపక్షాలు ఒడిషా బంద్కు పిలుపునిచ్చాయి. As grief and outrage poured in from all quarters over the death of a girl. ఆ అమ్మాయి మరణం పట్ల, ఒడిషా కాలేజ్ గర్ల్ మరణం పట్ల అన్ని వర్గాల నుంచి అన్ని వర్గాల నుంచి కోపం వెల్లువెత్తి కాంగ్రెస్ నేతృత్వంలో పిలుపుకు బందునిచ్చాయి. Who had set on fire, ఆమెకు ఆమె కాల్చుకుంది. After her complaint against a teacher, టీచర్కు వ్యతిరేకంగా ఆమె ఇచ్చినటువంటి కంప్లైంట్ ఏదైతే ఉందో అది teacher accused of accused of నేరం చేసినటువంటి, అక్యూజ్డ్ ఆఫ్ హరాస్మెంట్, వేధించినటువంటి టీచర్ మీద వ్యతిరేకంగా కంప్లైంట్ ఇచ్చినటువంటి ఆ కంప్లైంట్ను వాజ్ ఇగ్నోర్డ్, తిరస్కరించారు. ఆ కంప్లైంట్ను తీసుకోలేదు, ఆ కంప్లైంట్ను తిరస్కరించారు. On the campus of F M Autonomous College Balasore, బాలసోర్లో ఉన్నటువంటి ఎఫ్ఎం అటానమస్ కాలేజ్ క్యాంపస్లో ఆ అమ్మాయిని వేధిస్తున్నటువంటి టీచర్ పైన కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ తీసుకోక ఇగ్నోర్ చేశారు, తిరస్కరించారు, తీసేశారు ఆ కంప్లైంట్ని. దానికి అమ్మాయి బాధపడి ఏం చేసిందంటే కాల్చుకుంది. సో దాని మీద ఆ అమ్మాయి యొక్క కంప్లైంట్ను తీసుకోనందుకు ఆమె కాల్చుకుంది. Set her herself on fire. Taking to social media platform, taking to social media platform, ఒక ప్లాట్ఫామ్ని అనుసరించి ఎర్లీ ఆన్ ట్యూస్డే, ట్యూస్డే ఉదయాన leader of opposition in Lok Sabha, Lok Sabha ప్రతిపక్ష నాయకుడు అయినటువంటి అండ్ ఇంకా కాంగ్రెస్ లీడర్, ప్రతిపక్ష నాయకుడు అయినటువంటి లోక్సభ ప్రతిపక్ష నాయకుడు మరియు కాంగ్రెస్ లీడర్ అయినటువంటి రాహుల్ గాంధీ సెడ్, రాహుల్ గాంధీ చెప్పాడు, the death of a daughter, the death of a daughter, ఆ కూతురు యొక్క మరణం అనేది సీకింగ్ జస్టిస్, సీకింగ్ అంటే కోరడం, సీకింగ్ జస్టిస్ న్యాయాన్ని కోరుతూ in Odisha amounts to murder, Odisha amounts to murder అమౌంట్స్ అంటే పెరిగింది అని అర్థం. Amounts to murder by the Bharatiya Janata Party Bharatiya Janata Party led system, Bharatiya Janata Party నాయకత్వాన system. And this courage student, courageous courageous ధైర్యం కలిగినటువంటి ఈ అమ్మాయి స్పోక్ అవుట్ మాట్లాడింది against sexual harassment. Sexual harassment పైన ఈ అమ్మాయి మాట్లాడింది. బట్ కానీ ఇన్స్టెడ్ ఆఫ్ రిసీవింగ్ జస్టిస్, ఆ అమ్మాయికి న్యాయం జరగకపోగా, ఇన్స్టెడ్ బదులుగా, ఇన్స్టెడ్ ఆఫ్ రిసీవింగ్ జస్టిస్, జస్టిస్కి బదులుగా she was met with threats. She was met with threats. ఆమెకు బెదిరింపులు వచ్చాయి. జస్టిస్ జరగకపోగా ఆమెకి ఇంకా బెదిరింపులు వచ్చాయి, థ్రెట్స్ వచ్చాయి, హరాస్మెంట్ జరిగింది, వేధింపులు వచ్చాయి, కంటిన్యూస్గా వేధించడం జరిగింది. అండ్ రిలెంట్లెస్, రిలెంట్లెస్ అంటే continuous, without stopping. Humiliation, humiliation అంటే డిస్క డిస్గ్రేస్ చేయడం అనమాట. డిస్గ్రేస్ చేయడం, ఇరెస్పెక్ట్ చేయడం, అగౌరవపరచడం, ఇన్సల్ట్ చేయడం అనమాట. రిలెంట్లెస్గా కంటిన్యూస్గా ఆమెను హెరాస్ చేయడం జరిగింది, అగౌరవపరిచారు, ఇన్సల్ట్ చేశారు, థ్రెట్స్ వచ్చాయి ఆ అమ్మాయికి. సో ఇది ఈరోజు న్యూస్ పేపర్లో ఉన్నటువంటి వొకాబులరీ. చూస్తూ ఉండండి. Thank you.